ఇదేమో ఏనాడో అన్ని కష్టాలు వచ్చా. ఆ ఈ పిల్లేమో బిడ్డేమో అంతా పెంకిదైపోయింది. చెబితేనే ఒక మాట ఎందు ఇల్లు ఏం పట్టించుకోదు. వచ్చే టైం అయింది, ఏం కాలు చేస్తుందో ఏం చేస్తుందో అది ఒక భయం. ఆ దేవుడే నన్ను భూమి మీద నుంచి అంతా ఇబ్బంది పెట్టి ఏంది చీపుర్లు చేసుకోవటం, ఇది చేసుకోవటం. అసలు ఇల్లు గిల్లు అసలు ఈ అమ్మాయి అసలు ఏం పట్టించుకోదు. ఆ అంతా నాకే వచ్చింది ఈ బాధలు మొత్తం. ఈ వయసు వచ్చినా దేవుడు ఇంకా నన్ను భూమి మీద ఉంచుతుండు. మరి ఈ పిల్ల నా బిడ్డ ప్రతి ఒక్కదానికి వంక పెట్టుద్ది, భూ వండినా వంక పెట్టుద్ది, ఆ కూర చేసినా వంక పెట్టుద్ది, ఈ ఇల్లు శుభ్రం లేకుండా కదా నా చెత్త పడ్డా వంక పెట్టుద్ది. ఈ బిడ్డ మంచి మంకు అమ్మాయి అయింది. ఆ నా బతికే ఎట్ట పాడైంది. నమస్కారం రెడ్డి గారు.
నమస్తే. ఏ సంగతి చదువుతా ఉన్నావు?
ఆ చీపిర్లన్నీ బాగా అంతా బాగా ఉన్నాయి.
తెలుపు. దేవ సంగతులు ఏం సాంబా, బాగున్నావా?
బాగున్నా బాగున్నాయండి.
దానికి పని ఉండి వచ్చిన, ఏదో నేను చూసిపోదామంటే ఇటు వచ్చిన.
ఆ ఇటు ఎవరింటికి పోతున్నావు ఏంది?
కానీ మనకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉంటే అది పోయి వస్తున్నావు. తర్వాత మీ నుండి సరే నువ్వు ఇక్కడ దగ్గరికి వచ్చిన కదా అని.
రెడ్డి గారు, నేనే నిన్ను పిలుద్దాం అనుకున్నా.
ఏం జరిగింది? అమ్మాయి కాలేజీకి వెళ్ళిందా?
పోయింది.
అసలేం మంకు పిల్ల, ఇంకా మంకు చేస్తూనే ఉందా? ఏమైనా తగ్గిందా?
ఎక్కడ తగ్గింది రెడ్డి గారు? అలమ్మ చచ్చిపోయిన కాడ నుంచి ఇంకా ఎక్కువైంది.
మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే నీ బాధ్యత కూడా తీరుద్ది.
పెళ్లి తర్వాత ముందు డిగ్రీ అయినా పూర్తి చేయాలిగా,
అసలే నీ ఆరోగ్యం బాగాలే, అమ్మాయి పెళ్లి కోసమే డబ్బులు దాస్తావు, నీ మందులు తెచ్చుకోవాలి కదా, నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా.
చూసుకోవాలి. ముందు అమ్మాయి డిగ్రీ పూర్తయిన దాకైనా నేను బతుకుండాలిగా. నేను బతుకుండాలని ఆ దేవుని కోరుకుంటాను.
గాలిలో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే ఆగుద్దా? ఆరోగ్యం ఉంటుందా? నువ్వు మందులు లేకుంటే బతకాలంటే బతుకుతావా? మందులు వాడాలి కదా.
గారు, మొన్న నాలుగు నెలల క్రితం మంచి సెల్లు కావాలంటే యాభై వంద రూపాయలు సెల్లు కొనిచ్చిన, మంచి మంచి బట్టలు కావాలంటే బట్టలు కొనిచ్చిన. మరి ఇప్పుడు పార్టీ ఫ్రెండ్స్తో పార్టీలకు పోవాలంటే డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తున్నా. ఇంకా నా కాడ ఏడ డబ్బులు ఉన్నాయి నేను మందులు తెచ్చుకోవటానికి రెడ్డి గారు?
నువ్వు వంద చెప్పు, మన ఇద్దరు చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్స్.
అవును
నువ్వేదన్నా చెప్పదలుచుకుంటే చెప్పు, దాని పరిష్కారం ఆలోచిద్దాం.
రెడ్డి గారు, రోజు రోజుకి నా బిడ్డ నా మీద కోపం పెంచుకుంటుంది. అది బాగలే ఇది బాగలేదు అని రోజు అంటది. ఏందమ్మా ఎట్లంటే అదే అంటే నువ్వు మమ్మల్ని నువ్వే చంపినావు నువ్వే చంపినావు అని అంటుంది. ఏంది నాకు ఈ కర్మ ఏంది? నేను ఏం పాపం చేసుకున్నా రెడ్డి గారు? ఈ పిల్ల చూస్తేనే విట్టనా, మాయా చూస్తేనే అటపోయిందా? ఏంది దేవుడు నాకు ఈ రాత రాసిండు?
నువ్వు మీ ఆవిడ ఎట్లా చూసుకున్న సంగతి అందరికీ తెలుసు. ఒంగోలు పెట్టి చూసుకున్నావు. ఏమంటే నువ్వు బాధపడాలనా? ఎందుకు నీకు ఈ బాధ?
అవును, నా బాధ ఉన్నంతకాలం నేను దొరలాగానే బతికిన.
నువ్వేం బాధపడకు, అమ్మాయితో నేను చెప్పి చూస్తా. ఎందుకెందు
రెడ్డి గారు, నేను చెప్తేనే ఏంటల్లా, నువ్వు చెప్తే ఏంటి అది?
వినేదేముందా? నువ్వు నీ భార్య ఎట్లా చూసుకున్నావు అందరూ తెలుసు. నేను చూసిన కదా మొదటి నుంచి కూడా. నేను చెప్తా, చెప్పి చూస్తా.
సరే చెప్పి చూడండి.
ఎందుకెందు నువ్వేం బాధపడకు, వస్తావు ఇక.
సరే రెడ్డి గారు.
అదే మనసులో పెట్టుకోకులే, ఆ అమ్మాయి దానికి వస్తుంది, ఏం కాదు.
ఆ ఇంకనే ఇప్పుడే వచ్చిన ఇంటికి.
ఏమ్మా పింకీ, మీ నాన్న కొంచెం మంచి చూసుకో.
మంచిగానే చూసుకున్నా, చెప్పిండు ఆయన మంచిగా చూసుకుంటుందని.
ఆయన ఏం చెప్పలే కానీ కొంచెం మంచి చూసుకో అని చెప్తున్నా.
మంచిగా చూసుకోవాలని నాకు తెలుసు.
ఏం పిల్లరా ఈ పిల్ల.
ఆ ఇప్పుడే వచ్చిన ఇంటికి. ఏంది ఎట్లా ఉతికిన బట్టలు? నీ శ్వాస వస్తుంది. నీళ్ళ ముంచి అలా వేస్తున్నావా?
అమ్మా బాగానే ఉతికినమ్మా.
దొంగ నాటకాలు నాకు చెప్పా మాకు. ఇట్లా చెప్పాము అమ్మ నమ్మి చచ్చిపోయింది, చంపిన నువ్వే.
అమ్మా తనగాకమ్మా.
నేనే. ఇంకానే
ఏందో ఈ పిల్ల, నేను మంచిగానే ఉతికినా, ఎంత ఉతికినా ఆ అమ్మాయి నచ్చదు. ఈ పిల్ల కోపం తగ్గదు.
ఆ తినాలి ఇప్పుడు అన్నం. అన్నం ఏంది మెత్తబడ్డది మొత్తం అన్నం. ఇది పచ్చడా. ఇది ఎవరన్నా తింటారా అసలుకి? కుక్కలు కూడా తినరు. ఎట్లా కనిపిస్తుంది నాకు ఇంట్లోకి?
మంచిగానే వండినమ్మా, చేతకాక పచ్చడి వేసిన,
నువ్వు కథలు చెప్ప మాకు. నీ మాటలు ఎవరు వినరు. నీ మాటలు నువ్వే ఇంతేగా.
నాకు చేత కావట్లేదమ్మా.
తిను నీ అన్నం నువ్వు.
నా ఆరోగ్యం బాగలేదమ్మా.
నీ ఆరోగ్యమా? దొంగ నాటకాలు నువ్వు చెప్పే అన్ని లంబడి స్టోరీలు. ఏమనుకున్నా నిన్ను నమ్మితే మాత్రం పెద్ద ఇది అన్ని నువ్వు ఇలాంటి వేషాలు ఏ మాకు చెప్తున్నా. పక్కన వాళ్ళ దగ్గర, నా దగ్గర కాదు వేసేది.
అట్టనగాకమ్మా,
నీ కథలు నీ అన్ని వేషాలు నాకు చెప్ప మాకు. అట్ట చెప్పి చెప్పి మా అమ్మని చంపినావు నువ్వు. ఏమనుకున్నావు పెద్ద మూనార్కుడివి.
అమ్మ అట్టనగాకమ్మా.
ఇవన్నీ చెప్పమాకు నాకు. అన్ని వేషాలు నా దగ్గర ఏ మాకు, నాకు అవన్నీ తెలియదు. రేపటికల్లా నాకు స్కూటీ కొనియాలి చెప్తున్నా.
స్కూటర్
స్కూటీ కొనియాలి నాకు. కొనియకపోతే నేను అన్నం ముట్టుకోను. నాతోటి మాట్లాడ మాకు, అర్థమైందా నీకు?
స్కూటీ ఒక నెల
మా ఫ్రెండ్స్ కు చెప్పినా నేను రేపు స్కూటీ వేసుకొని వస్తాను.
ఒక నెల రోజులు ఏదన్నా టైం అమ్మా,
టైం లేదు గేమ్ లేదు. రేపు అయితే మా ఫ్రెండ్స్ తోటి చెప్పినా నేను స్కూటీ మీదనే వస్తా అని.
ఏదన్నా డబ్బులు ఏదన్నా డబ్బులు అడుగుతామ్మా.
లేకపోతే కారు ఏమైనా చేసుకున్నా, నా దగ్గర స్కూటీ అయితే కావాలి.
ఏ కర్మ, ఇప్పుడిప్పుడు స్కూటీ అంటే నేను ఆడ తీసుకొచ్చేయండి. ఆ పిల్ల ఒక నెల రోజులన్న టైం ఏమంటే ఇప్పుడే కావాలని కూర్చుంది.
హలో హాయ్ ఫ్రెండ్స్, రేపు నాకు స్కూటీ రాబోతుంది. ఎందుకంటే ఈ రోజు మా నాన్నకు ఫుల్ వార్నింగ్ ఇచ్చిన, ఖచ్చితంగా అయితే మా నాన్న అయితే రేపు స్కూటీ కొనిస్తాడు. రేపైతే రై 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 అనుకుంటూ స్కూటీ మీద వస్తా.
అమ్మా అమ్మా అమ్మ నీకు బండి కొని పెడతమ్మా, అమ్మ బండి కొని పెడతమ్మా. అమ్మ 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 నీకు బండి కొని పెడతమ్మా. అమ్మ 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 నీకు బండి కొని పెడతమ్మా. నాకు ఒక నెల రోజులు టైం అమ్మా. అమ్మ నీకు బండి కొని పెడతమ్మా. ఇన్ని చేసినా నీకు ఈ బండి కొని పెట్టలేనమ్మా, నీకు కొని పెడతమ్మా. అమ్మ అమ్మ అమ్మో అమ్మ అమ్మ అమ్మ
ఏంది నీ కథలు, నీ వేషాలు అసలుకి, నువ్వేంది నీ గోల అసలుకి? ఎందుకు కొడుతున్నావు డోరు? నేను నెల రోజులు టైం ఇయ్యను. నేను మా ఫ్రెండ్స్ కి మాట ఇచ్చిన, నేను రేపు తెచ్చుకుంటే బండి అని చెప్పి. నువ్వు ఇప్పుడు నెల రోజులు అని చెప్తున్నావు, ఏమిటి చెప్తున్నావు నాకు? నువ్వు నువ్వు రేపు బండి కొనిస్తే నేను పోతా, లేకపోతే లేదు. ఆరోగ్య ఖరాబే నాది, అన్ని దొంగ వేషాలు వేసినావు. నా తెలియదు, నువ్వు నాకు రేపు బండి కొనియాలి చెప్తున్నా.
అమ్మ నీ నొప్పొస్తుందమ్మా.
ఎన్నో ప్లాన్ నాకు పెట్టను పోని, నాకు తెలియదు.
నీ బండి నేను బండి కొన బండి కొనెత్తగాని అమ్మ తినమ్మ, బండి కొనెత్తగాని అమ్మ తినమ్మ, అమ్మ తినమ్మ, అమ్మ నొప్పి వస్తుందమ్మ.
నాకు రేపు బండి కానీ బండి కొనియాలి అంతే. నాకు ఏం చెప్పమ్మా, జోలు చెప్పమ్మా.
చూసిర్రా, నేను ఈ రోజు నేను మా నాన్నకి లాస్ట్ వార్నింగ్ ఇచ్చిన. ఇక రేపు నుంచి బైక్ మీద వస్తా నేను. అస్సలకి నా రేంజే వేరు. శివాత్మిక ఏదైనా తలుచుకుంటే అది అయిపోతుంది అన్నమాట. అట్లుంటది మా ఇంట్లో నేను. ఏ రోజా చూసినావా, ఈ రోజు మా నాన్నకు ఫుల్ వార్నింగ్ ఇచ్చిన. రేపటికల్లా మాకు స్కూటీ వస్తది. అసలు నా రేంజే మారిపోతుంది. నీకే రేంజ్ ఉంది, నీకే కార్లు ఉంది, నీకే ఇల్లు ఉందని పెద్ద బిల్డప్ ఇస్తావు కదా, రేపటి నుంచి నేను కూడా బిల్డప్ ఇస్తా, నీకంటే పెద్దగానే ఇస్తా. ఏమనుకున్నావు శివాత్మిక? ఏదన్నా అనుకుంటే ఊరికనే. ఏనాను ఏదిరా ఏమైంది నాన్న నీకు? నాన్న?